SSVGR news కు స్వాగతం.
జోహార్ రాజా గారు, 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 జోహార్ రాజా గారు. జోహార్ పెద్దరాజా గారు.
నమస్తే.
వర్ధిల్లాలి పెద్దరాజా గారి జన్మదినం వేడుకలు.
సార్ సార్ రండి సార్.
అమర హై పెద్దరాజా గారు, జోహార్ పెద్దరాజా గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన వెంకటగిరి సంస్థానాధీశులు పెద్ద గారి ఆశీస్సులు అందాలని చెప్పి, అలానే వారి గురించి ఈరోజు ఇంతమంది ఇక్కడికి రావడము నిజంగా చరిత్రలో కొద్ది మంది నిలబడిపోతారు. వాళ్ళల్లో మన వెంకటగిరి సంస్థానాధీశులు పెద్దరాజా గారు కూడా ఒకరని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నపాటి సాయం చేసి పెద్దగా వార్తల్లో చూపించాలు చేశారు, ఎంతో మంది సహాయపడ్డారు, ఎన్నో కుటుంబాలు నిలబెట్టారు. అలానే ఈ రోజు ఎక్కడ కూడా వాళ్ళు చేసింది చెప్పుకునే పరిస్థితులు వాళ్ళు ముందుకు రారు. కనీసం తీసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా మేము వారి వల్ల ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని మనంతట మనంగా వచ్చి చెప్పే రోజులు కూడా తరిగిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని స్మరించుకోవాలి. ఈ రోజు ఇక్కడికి రాలేకపోయిన వాళ్ళందరూ కూడా అభిమానులు కాదని కాదు, పార్టీలకు అతీతంగా ఇంతమంది ఇక్కడికి వచ్చారని అంటే ఎంత స్వచ్ఛందంగా వారిని వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు కానీ ఎవరు కూడా వాళ్ళని ప్రేరేపించలేదు, రావాలని చెప్పేసి వాళ్ళకి నిబంధనలు పెట్టలేదు. వారికై వారే నవంబర్ ఫోర్టీన్త్ అంటే చిల్డ్రన్స్ డేని.
మన వివిఆర్కే యాచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు మరియు ఈ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా గారు ఎమ్మెల్యే అయినప్పుడు మేము చాలా యంగ్స్టర్స్గా ఉరుకు రక్తంతో ఉన్నాం. నేను, అడపాల మురళి, వాసు, మేమంతా ఒక బ్యాచ్గా ఉండి పరిగెత్తి పరిగెత్తి పనులు చేసాం ఆ టైంలో. ఎందుకంటే ఆయన మాకు నేర్పించింది ఒకటే, నీతి, నిజాయిత, నిజాయితీతో నిబద్ధతతో ఉండండి, మీరు రాజకీయాల్లో పైకి వస్తారు, అది కోల్పోతే మాత్రం ఎప్పుడు వెనకబడిపోతారనే ఒక సిద్ధాంతం అక్కడ చెప్పుకుంటా ఉన్న దానివల్ల అదే దీంతో మేమందరం కూడా క్రమశిక్షణతో ఈరోజు రాజకీయాల్లో ఉండడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ఉన్న ఏకైక వ్యక్తి మన వెంకటగిరి వివిఆర్కే యాచంద్ర గారిని చెప్పుకునేదానికి ఒక అతిశయోక్తి కాదు. కాబట్టి ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా వచ్చి మేము మా వంతు బాధ్యతగా వెంకటగిరి వాసిగా ఆయన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ పుట్టిన ప్రతి వెంకటగిరి వాస్తవ్యుడికి ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన వెంకటగిరి రాజా గారి అభిమానులకి, అదే సనత్ కుమార్ యాచంద్ర గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
పెద్దరాజా గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు మీకందరికీ మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారాలు. మిత్రులారా, భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా వెంకటగిరి చరిత్ర అనేది ఒక రాజా గారి ద్వారానే మనం తెలియజేయబడతా ఉంది. అందులో వివిఆర్కే యాచంద్ర గారి యొక్క చరిత్ర వెంకటగిరి ప్రజలే కాదు ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే యాభై నాలుగులోనే ఆయన ఆంధ్ర రాష్ట్ర క్రికెట్ కెప్టెన్గా ఉన్నారు. అదేవిధంగా అరవై నాలుగులో ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. అదేవిధంగా తొంభై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని ఒక మలుపు వెంకటగిరి వైపున తిప్పగలిగి ఒక చరిత్ర సృష్టించినటువంటి రాజకీయ పండితుడు యాచంద్ర గారు. వారి యొక్క చరిత్ర మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వెంకటగిరి అంటే అణువణువున రాజా గారి యొక్క చరిత్ర పుట్టల్లాగా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తుందని.
ఈనాటి మన దైవ సమానులు అంటే నేను ఆయనతో కలిసి కొన్ని సంవత్సరాలు దశాబ్ద కాలం పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల మాదిరిగా ప్రయాణించాను. మరి నన్ను కూడా ఆయన ఆ విధంగా ఆదరించారు. రాజకీయంగా ఎందుకు ఆయన గురించి చెప్పాలంటే, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు సైతం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతేనేమి, ముఖ్యమంత్రిగా లేనప్పుడైతేనేమి, రాజావారు వెళితే వెళ్ళినప్పుడు లేచి స్వాగతం పలికేవాడు. మళ్ళీ తిరిగి బయలుదేరేటప్పుడు కూడా డోర్ వరకు సాగనంపేంతటి ఉన్న ఉన్నత స్థాయి కలిగిన వ్యక్తి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. మరి నేను ఆయనతో కలిసిన ప్రయాణించిన కొన్ని సంఘటనలు చాలా ఉన్నాయి. రామారావు గారు నాకు రాజకీయ భిక్ష పెడితే ఆ రాజకీయాల్లో కొద్దో గొప్పలో కొంత ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి ఆయన గారికి, వారి పెద్ద కుమారుడు గారికి, ముఖ్యంగా యువరాజా సర్వకుమార యాచంద్ర గారికి కూడా నేను మర్చిపోలేను. పార్టీలు వేరైనా మనం ఎవరు ఎక్కడున్నా కూడా మా ఎప్పుడు కూడా మా
వెన్నెముక, అభివృద్ధి కారకులు, ఆ ఆవిర్భావానికి వారే ముఖ్యులు. కాబట్టి వెంకటగిరి చరిత్రతో వారి కుటుంబం యొక్క, సంస్థానం యొక్క ఆ చరిత్ర విడదీయలేని చరిత్ర, అది అణు అణువున పెనవేసుకుపోయిన చరిత్ర. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ లో కాదు, భారతదేశంలో ఏ మూలకెళ్ళినా వెంకటగిరి అంటే వెంకటగిరి రాజా గారు, వెంకటగిరి జరీ చీరలు. వెంకటగిరి అంటేనే కళలకు కాణాచి, క్రీడలకి పట్టుగొమ్మ. సో ఈ రోజుల్లో ఇన్ని రవాణా, ఇంత మౌలిక వసతులు ఉన్న రోజుల్లో ఆ పేరు రావడం గొప్ప కాదు. ఇదే పేరు ఒక అరవై సంవత్సరాల క్రితం కూడా దేశవ్యాప్తంగా క్రికెట్ లో కానీ, జరీ చీరల్లో కానీ, చేనేతలో కానీ మారుమ్రోగిపోయిందంటే ప్రతి ఒక్క వెంకటగిరి ప్రజ వారికి, వారి కుటుంబానికి రుణపడి ఉండాలని, ఆ రుణం త్వరలోనే తీర్చుకుంటారని ఆశిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.